హాయ్ అండి, ఇన్నాళ్ళు ఈ టిప్స్ తెలియక ఎంతో కష్టపడి ఎంత డబ్బును వేస్ట్ చేశామో చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ useful tips అయితే షేర్ చేస్తానండి. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు
జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక పేపర్ తీసుకుని దానిపైన ఈ విధంగా కాఫీ పౌడర్ని అయితే వేసుకోవాలండి. ఇది చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇలా కాఫీ పౌడర్ని వేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఈ పేపర్ని అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా కొంచెం కాల్చుకున్నాం అనుకోండి, దీని లోపల పొగ అనేది వస్తుంది కదా. ఇలా కాఫీ పౌడర్ కూడా వేసాం కాబట్టి ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుంది, ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉన్నా కూడా పోతుందండి. ఇలా అప్పుడప్పుడు మనకి ఇంట్లో బాగా స్మెల్ వచ్చినప్పుడు ఈ విధంగా చక్కగా కాఫీ పౌడర్ వేసేసి ఇలా పేపర్కి ఇలా అంటించేసుకున్నాం అనుకోండి మంటని, ఈ విధంగా చక్కగా కాలిపోతుంది కదా. ఇలా పొగ అనేది వస్తుంది. ఆ పొగకి మనకి ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉండదు, అలానే ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదండి. సో ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంట్లో ఎక్కువగా బ్యాడ్ స్మెల్ ఉన్నప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేశారంటే చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఈ టిప్స్ అన్నింటిలో మరి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది కూడా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. టిప్ నెంబర్ 2, ఫ్రిడ్జ్ మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది కదండి. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో కాఫీ పౌడర్ వేసేసుకుని ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా మంచి స్మెల్ అయితే వస్తుందండి. సో ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. సో ఈ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఆడవాళ్ళందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన టిప్ అండి. టిప్ నెంబర్ 3, ఈ విధంగా మనం ఆడవాళ్ళం కుంకుమ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి. చెమటలకి ఇలా కుంకుమ అంతా కూడా చెరిగిపోతూ ఉంటుంది. అలా కుంకుమ చెరిగిపోకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా మనం కుంకుమ పెట్టుకునే ముందు కొద్దిగా వ్యాజ్లైన్ ఈ విధంగా కుంకుమ పెట్టే ప్లేస్లో ఈ విధంగా అప్లై చేసేసి తర్వాత కుంకుమ పెట్టుకున్నాం అనుకోండి, కుంకుమ ఈవినింగ్ వరకు ఉన్నా కూడా మనకి ఇలా ఫేస్కి ఇలా అతుక్కునే ఉంటుంది, కానీ చెమటలు పట్టినా కూడా పోకుండా ఉంటుందండి. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మనం ఈ విధంగా కుంకుమ పెట్టుకునేటప్పుడు వెంటనే అది రాలిపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా చెరిగిపోకుండా ఉండాలంటే కొద్దిగా వ్యాజ్లిన్ ఈ విధంగా కుంకుమ పెట్టే ప్లేస్లో అప్లై చేసేసి కుంకుమ పెట్టుకుంటే మనకి చక్క కుంకుమ అనేది ఈవినింగ్ వరకు ఉన్నా కూడా అట్లానే ఉంటుందండి. ట్రై చేయండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఈ విధంగా ఎక్కువగా పొరుపు పైన ఇలాగా మనం బెడ్షీట్ వేసినా కూడా వాళ్ళు ఏం చేస్తారంటే తొక్కేసి అదంతా కూడా వాళ్ళు పాడు చేస్తూ ఉంటారు కదండి. మనం ఎంత క్లీన్ చేసినా వాళ్ళు పాడు చేస్తూ ఉంటారు. ఇలా మనకి పొరుపు కూడా ఒక రకమైన బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదా. ఆ పొరుపు తీసుకెళ్ళి మనం ఎండలో వేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. కాబట్టి పల్లెటూరులో అయితే ఓకే, సిటీలో అయితే మనం ఇలా పొరుపు తీసుకెళ్ళి ఎండలో వేయటానికి కూడా ఉండదు కదండి. ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలాగ బాగా మరిగినటువంటి వాటర్లో కొద్దిగా ఈ విధంగా కొద్దిగా షాంపూ వేసేసి దీనిలో బేకింగ్ పౌడర్ ఒక అర టీ స్పూన్ వేసుకోవాలండి. షాంపూ కానీ కంఫర్ట్ కానీ మీకు ఏది అవైలబుల్గా ఉన్నా వేసుకోవచ్చు. ఈ విధంగా నేనైతే షాంపూ వేస్తున్నాను. ఇలాగ బేకింగ్ పౌడర్ ఒక అర టీ స్పూన్ వేసేసుకుని కొద్దిగా వెనిగర్ వేసుకోవాలండి. ఒక మూత వరకు వెనిగర్ వేసేసుకుని హాట్ వాటర్ పోసి దీనిలో ఇలాగ మెత్తగా ఉన్నటువంటి ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలా మనం కుక్కర్ మూత కానీ మన ఇంట్లో ఇలా కళాయిల పైన ఉన్నటువంటి మూత కానీ తీసుకొని మూతకి ఈ విధంగా ఈ కాటన్ క్లాత్ను ఈ వాటర్లో డిప్ చేసేసి ఇలా పెట్టేసుకుని మూతకి ఇలా పొరుపుని చక్కగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. అలానే మనకి పొరుపు కూడా ఇలాగ ఎటువంటి మురుకున్నా కూడా డస్ట్ ఉన్నా కూడా పోతుందండి. ఇలా క్లీన్ చేసుకుంటే మనం అస్తమానం పొరుపుని తీసుకెళ్ళి ఎండలో వేసుకునే పని లేకుండా ఈ విధంగా ఒక కాటన్ క్లాత్ని ఆ వాటర్లో డిప్ చేసేసి ఇలా మూతకి అమర్చుకొని మనకి పొరుపు పైన ఈ విధంగా చక్కగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, డస్ట్ అంతా పోతుంది, ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. సో ఇలా అప్పటికప్పుడు ఎండలో వేసే పని లేకుండా ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదు, అలానే డస్ట్ కూడా క్లీన్ అయిపోతుంది. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.